నా పేరు మహేశ్వరి, నేను నాయి బ్రాహ్మణ కులం నుంచి వచ్చాను. అయితే ఈ రోజు మనం ఇక్కడ కలవడానికి ముఖ్యం ఏంటంటే, మన కర్పూరి ఠాకూర్ గారి జయంతి సందర్భంగా మనం ఇక్కడ కలవడం జరిగింది. దానికి ఇంకొకటి ఏంటంటే కారణం, ముఖ్యంగా ఇవన్నీ నడిపిస్తున్న BC Times, BC Samaj Suryarao sir గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసిన పూర్ణచంద్రరావు గారు కూడా, సార్ గారు కూడా వచ్చారు, మాట్లాడారు. ఇంకొకటి, కర్పూరి ఠాకూర్ సార్ గారు చేసినవి అందరూ పెద్దలందరూ చాలా మాట్లాడారు, చెప్పారు. మనము ఈ అగ్ర కులాలలో ఉన్న రాజ్యాంగం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, మనకు అన్యాయం జరుగుతుంది. దీనికి కారణం వాళ్ళకు వాళ్ళే, వాళ్ళలో ఐక్యత ఉంది కానీ మన బీసీలలో ఐక్యత లేదు. ఇప్పుడు ఏదైనా గొడవ అయింది అనుకోండి, ఏదో లే అంటే ఏంటంటే ముఖ్య కారణం మన బీసీలలో కొంతమంది సంపన్నులు ఉన్నారు, కొంతమంది బీద వాళ్ళు ఉండడమే కారణం అని నేను అనుకుంటున్నాను. నా ఆలోచన అంటే నేను చెప్తున్నాను. అలాగే మనమందరం ఇప్పుడు ఏకమయ్యే సమయం వచ్చింది. బీసీలమందరం ఏకమవుదాం. మనమంతా చైతన్యంతోని మన పిల్లలు, మన సమాజం కోసం మనము మన వంతు చేద్దాం. ఇంకొకటి, పోరాడితేనే కానీ ఏది సాధించలేం. మనమంతా కలిసి పోరాడదాం. బీసీల చేతుల్లో అధికారం రావాలి. ఇది ఒకటే నేను కోరుకుంటున్నా. ఈ సభాముఖంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.